ఓకే సార్, నేను పెట్టి వెళ్తున్నాను బయటికి. నేను పెట్టినాను, వెళ్తున్నాను అంటున్నా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంట్లో ఎవ్వరు లేరు. డైరెక్ట్ పోయి ఏమంటారు ఆర్డర్ ఇచ్చారు, డెలివరీ చేసినాం, అయిపోయింది. ప్రజెంట్ అయితే మనం ఏఎంబి మాల్ దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. ఏఎంబి మాల్ మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తుందా? ఏఎంబి మాల్ మనం కొట్టింది 3 రైడ్లే. 3 రైడ్లకు మనకు 500 చేంజ్ వచ్చింది. చూపిస్తా చూడండి. ఇది టెక్ మహీంద్రా ఐడియా ఉంది కదా ఫ్రెండ్స్, సత్యం కంప్యూటర్స్, టెక్ మహీంద్రా. నాకు 4 రైడ్లకే 541 వచ్చినాయి ఫ్రెండ్స్. ప్రజెంట్ మనం వచ్చి సాఫ్ట్వేర్ ఏరియాలో. Friends, welcome to my channel Kirrak Kaka. ఏంటంటే friends, one day Ola bike taxi నడిపి మన సింపుల్ వన్ ఎలక్ట్రిక్ స్కూటర్ ఫైనల్గా ఎంత రేంజ్ వస్తున్నది నేను క్లియర్ కట్గా చూపించినాను ఫ్రెండ్స్. వీడియో అయితే మీకు చాలా నచ్చుతుంది. మొత్తం డే మొత్తం కష్టపడితే దీని ఫైనల్ రేంజ్ ఏందనేది మనకు ఒక ఫైనల్కి వచ్చి చెప్పేసినాం. వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేసి చూడండి, కొత్త చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఎండింగ్ వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, మన simple one electric scooter final range ఎంత అనేది ఈ వీడియోతో మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. Okay, enjoy.
Okay friends, ఇప్పుడైతే మనం బండి స్టార్ట్ చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి రేంజ్ చూడండి, మేము చూపిస్తాం చూడండి ఎంత ఉందో, ఎండింగ్లో అయిపోయే వరకు ఎంత ఉందో దాన్ని క్యాల్కులేట్ చేస్తే లాస్ట్కు ఉన్నదే రేంజ్ ఫ్రెండ్స్. ఇవాళ రేంజ్ ఏందనేది పూర్తిగా చూపిస్తాను, ఎండింగ్ వరకు వీడియో చూడండి. 911 ఉంది మనకు. ఇవాళ తిరిగితే ఎంత వస్తుందో చూద్దాం.
Friends, welcome to my channel Kirrak Kaka. ఇవాళ చాలా రోజులకు ఓలా ఆన్ చేసినాం ఫ్రెండ్స్. ఏంటంటే రేంజ్ టెస్ట్ ఇవాళ ఎంత వస్తుందో చూద్దాం, రియల్ టైం రేంజ్ టెస్ట్ ఎంత వస్తుందో చూద్దాం. ప్రజెంట్ అయితే మనం ఆన్ చేసినాం, ఏమైనా రైట్ పడితే వెళ్ళిపోదాం. 200 పడ్డది ఫ్రెండ్స్, 207 పడ్డది. పికప్ పడితే బాగుంటుంది ఇది 207. ఓకే ఫ్రెండ్స్, పడ్డది, వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ రైడే మనకు 207 రూపీస్ వచ్చింది ఫ్రెండ్స్. దిల్సుఖ్నగర్ నుంచి మణికొండ వచ్చినాం. ఆల్రెడీ మన కస్టమర్ వెళ్ళిపోయిండు, ప్యాసింజర్ వెళ్ళిపోయిండు. నెక్స్ట్ రైడ్ కోసం వెయిటింగ్, చూద్దాం ఎక్కడి నుంచి ఎక్కడికి. ఇవాళ అయితే మనకు పక్కా ఏమంటారు రేంజ్ ఎంత వస్తుందో చూపిస్తాం మీకు ఇవాళ. దానికోసమే ఇవాళ మరీ టిఫిన్ చేసి మరీ వెళ్ళినా. ఇక 207 ఫస్ట్ రైడ్, ఒకటే రైడ్కు 207. ఇప్పుడు టైం వచ్చేసి 11:48.
ప్రజెంట్ అయితే మనం ఏఎంబి మాల్ దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. ఏఎంబి మాల్ మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తుందా? ఏఎంబి మాల్ మనం కొట్టింది 3 రైడ్లే. 3 రైడ్లకు మనకు 500 చేంజ్ వచ్చింది. చూపిస్తా చూడండి. ఇగో చూడండి ఫ్రెండ్స్, 489. మనం ఇప్పటివరకు 5 రైడ్లు చేసినాం, 5 రైడ్లు చేసినాం, 489 వచ్చింది. ప్రజెంట్ మనం వచ్చేసి ఏఎంబి మాల్ దగ్గర ఉన్నాం. గచ్చిబౌలి ఏఎంబి మాల్ ఇది. ఈ ఏరియా అంతా చూడండి, ఇట్లుంటుంది. ఫస్ట్ రైడ్ దిల్సుఖ్నగర్ నుంచి మణికొండ, మణికొండ నుంచి మళ్ళీ లకిడి కపుల్, లకిడి కపుల్ నుంచి మళ్ళీ ఏఎంబి మాల్ గచ్చిబౌలి. పాయింట్లకేమో పోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇట్లుంటుంది AMB mall, Gachibowli AMB mall. మన మహేష్ బాబు సినిమా హాల్ ఇంట్లోనే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనం తొందరగా జారుకోవాలా. ఇది టెక్ మహీంద్రా ఐడియా ఉంది ఫ్రెండ్స్, సత్యం కంప్యూటర్స్ టెక్ మహీంద్రా ఇదే అది. ఇక్కడ మనకు రైడ్ పడ్డది. రైడ్ అంటే డ్రాప్ చేసి వెళ్ళిపోతున్నాం. ఇవన్నీ సాఫ్ట్వేర్ ఆఫీసులే. ఇదంతా టెక్ మహీంద్రా. నాకు 4 రైడ్లకే 541 వచ్చినాయి ఫ్రెండ్స్. ప్రజెంట్ మనం వచ్చి సాఫ్ట్వేర్ ఏరియాలో మా ఆవిడ నీళ్ళు పెట్టింది పొద్దుగాలనే. ఈ క్యాబులు చూడండి ఫ్రెండ్స్, ఎన్ని ఘనం ఉన్నాయో, అన్ని క్యాబులే. అయ్యో సిఎన్జి ఉంది కదా, సిఎన్జి కోసం ఎన్ని క్యాబులు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. పెట్రోల్ బంక్ దగ్గర మొత్తం నిండిపోయింది. ఇవన్నీ అవే.
మొత్తం సిఎన్జి పిల్ల, సిఎన్జి కోసమే చూడండి. పెట్రోల్ బంక్ అయితే మస్తు పెద్దగా ఉందా అబ్బా ఇది.
మనకైతే ఫుడ్ ఆర్డర్ పడ్డది ఫ్రెండ్స్. వెనక కనిపిస్తుంది కదా హైటెక్ సిటీ. హైటెక్ సిటీ నుంచి మనం ఇప్పుడు కొండాపూర్ వెళ్తున్నాం. ఇక్కడ మీకు చెప్పాల్సింది ఏంటంటే ఫ్రెండ్స్, నేను కొత్తగా వచ్చినప్పుడు హైటెక్ సిటీ నేను బేగంపేటలో ఉంటుండే. ఇగో ఇదే తొవ్వ పొంటి ఇట్లనే నడుచుకుంటా నేను అటు చిన్న చార్మినార్ ఉంటుంది, ఆ చార్మినార్ కిందకి వెళ్ళి నడుచుకుంటా పోతుంటే ఎడిటింగ్ నేర్చుకోవడానికి వచ్చిన హైదరాబాద్కి వచ్చి ఫస్ట్ టైము. ఈ చిన్న చార్మినార్ కనిపిస్తుందా మీకు గోల్డెన్ కలర్లో? ఈ తొవ్వ మొత్తం ఇట్లా నడుచుకుంటా దాని కిందకి వెళ్ళి అటు లోపలికి పోయి అక్కడ ఒకటి ఉంటుంది నాక్ అనేది, దాంట్లో నేర్పిస్తుండే నాకు ఎడిటింగ్. ఇక్కడ ఎడిటింగ్ నేర్చుకున్నా హైదరాబాద్ కన్మా నుంచి హైదరాబాద్కి వచ్చి నడుచుకుంటా పోయి ఆ ఎడిటింగ్ ఇప్పుడు వాడుతున్నా. చూడండి ఫ్రెండ్స్, మనది కష్టం. ఇప్పుడు అక్కడికి పోయి ఫుడ్ తీసుకొని లంగర్ హౌస్కి పోయి డెలివరీ ఇవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక మనమైతే ఇక్కడికి వచ్చినాం. ఇక్కడనే ఫుడ్ తీసుకునేది మనం. ఇక్కడ ఫుడ్ తీసుకొని పోయి మనం లంగర్ హౌస్కి పోవాలి. ఇప్పుడు ఈ ఫుడ్ తీసుకొని లంగర్ హౌస్కి పోయి లంగర్ హౌస్లో మనం డెలివరీ ఇవ్వాలి ఈ ఫుడ్. అక్కడికి పోయిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం.
లంగర్ హౌస్లో ఒకటి ఫుడ్ ఆర్డర్ పడ్డది ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ ఏమడుతుందా, లేడీస్ హాస్టల్. ఆల్రెడీ కాల్ చేసిన ఆమె వస్తుందట, ఆమెకి ఇచ్చి ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలా. వర్షం వచ్చేటట్టుంది అలా. ఇక్కడనే ఏఐజీ హాస్పిటల్ ఉంటుంది. మీరేనా? వర్షం మొత్తం ఫ్రెండ్స్. ఇప్పటివరకు అయితే మనం 600 దాటిపోయినాం. ఏమంటారు చూడండి ఫ్రెండ్స్, బ్యాటరీ కూడా 50% ఉంది మొబైల్లో. ఇగో ఇదేమో చూడండి, వర్షం వచ్చేటట్టు అవుతుంది. ఇవాళ మీకు రేంజ్ మాత్రం చూపిద్దామని ఫిక్స్ అయిపోయినా. ఇప్పటివరకు 988 కిలోమీటర్లు తిరిగినాం. ఇవాళ ఎంత తిరిగినామో చూపిస్తాను. 47% ఉంది, ఇంకా 83 కిలోమీటర్లు పోతుందట. ఇంకో మెయిన్ బ్యాటరీ ఏమో 28, ఇంకా పోర్టబుల్ బ్యాటరీ ఇంకా స్టార్ట్ చేయాలి. కొంపల్లి 228 పడ్డది కానీ మిస్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోదాం మనం. ఇక్కడ నుంచి మనం తార్నాకా అని చూపించింది, మరి ఎక్కడికో చూద్దాం. ఒక్కొక్కసారి ఇది ఒకటి చూపిస్తే ఒక్కొక్కడికి పోవడం అవుతుంది. పోదాం ఇప్పుడు ఎక్కడికనేది. ఇవాళ అయితే మార్నింగ్ వెళ్ళేటప్పుడు కొంచెం అనీజీగానే వెళ్ళినా ఫ్రెండ్స్, కానీ ఇవాళ మొత్తం రేంజ్ టెస్ట్ చేద్దామనే దాంతో కొంచెం నర్వస్ ఉన్నా కానీ శక్తి కూడా కట్టుకొని ఇవాళ వీడియో చేస్తున్నా. ఇప్పుడు బ్యాటరీ పర్సంటేజ్ వచ్చి 46 ఉంది.
ఏమంటారు, బ్యాటరీ పర్సెంట్ 46 ఉన్నది. మనం ఇంకా కూడా 82 కిలోమీటర్స్ తిరగవచ్చు అని చూపిస్తుంది. మెయిన్ బ్యాటరీ వచ్చేసి 27 ఉంది, పోర్టబుల్ బ్యాటరీ వచ్చేసి 100 ఉంది. ఓకేనా, చూద్దాం ఇంకెంతసేపు తిరుగుతాం, ఎంత రేంజ్ వస్తుంది. ఇవాళ క్లియర్ కట్గా మనం ఏదో ఒకటి చెప్పాల్సిందే గట్టిగా. చెప్పినా కదా ఫ్రెండ్స్, తార్నాక చూపించింది. ఇప్పుడు లింగంపల్లిలో ఉన్నాం మనం. ఇది Lingampalli railway station, back side కనిపించేది అంతా ఇట్లుంటుంది ఫ్రెండ్స్ లింగంపల్లి రైల్వే స్టేషన్. ఇది హైటెక్ సిటీకి కొండాపూర్, ఇక హైటెక్ సిటీకి దగ్గర ఇది రైల్వే స్టేషన్. అంటే మన సైడ్ రావాలంటే సికింద్రాబాద్ తార్నాక అటు సైడ్ రావాలంటే లింగంపల్లి రావాలా. ఇక్కడ వచ్చి రైలు ఎక్కితే అటు వస్తారు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మనం గచ్చిబౌలి హైటెక్ సిటీ అయినా పోయి ఇంటికి వెళ్ళిపోదాం. 39% ఉంది మన బ్యాటరీ. ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళే ప్రయత్నం అంటే అటు సైడ్ పికప్లు తీసుకోవాలి. ఇక సికింద్రాబాద్ తార్నాక ఏమంటారు ఉప్పల్ గిప్పల్ లకిడికపూల్ మెహదీపట్నం దిల్సుఖ్ నగర్ కోటి ఇట్లాంటివి ఏమన్నా ఆర్డర్లు పడితే తీసుకోవాలి, లేకపోతే చక్కగా వెళ్ళిపోవాలి. ఇప్పటి వరకు మనం ఎంత సంపాదించడం అనేది చూపిస్తాను నేను. కొండాపూర్ నుంచి గచ్చిబౌలికి ఒకటి ఫుడ్ ఆర్డర్ పడ్డది ఫ్రెండ్స్, ఆల్రెడీ తీసుకున్నాం. మనం గచ్చిబౌలికి వెళ్ళిపోతున్నాం కొండాపూర్ నుంచి. గచ్చిబౌలి నుంచి నెక్స్ట్ ఎక్కడికి అనేది చూడాలి. అపార్ట్మెంట్లో పడ్డదబ్బా డెలివరీ. లోపలికి వస్తే చూడండి ఇది ఎంత అంటే పీస్ ఉంది, పీస్ఫుల్ ఉంది. ఇది పెద్ద అపార్ట్మెంట్. డెలివరీ చేయనీకపోతున్నారు. చూడండి ఫ్రెండ్స్ ఎంత పీస్ఫుల్ ఉందో. చూపిస్తాం డెలివరీ ఇచ్చేటప్పుడు అది ఎక్కడ అనేది చూడండి. ఇండ్లు చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఇండ్లే ఇవన్నీ. లోపలికి వచ్చిన తర్వాత ఇగో ఇట్లుంది. ఓకే సార్, నేను పెట్టి వెళ్తున్నాను బయటికి. నేను పెట్టినాను వెళ్తున్నాను అంటున్నా.
ఓకే ఓకే, SV1 C01లోనే పెట్టారేమో, నేను తీసుకుంటాను.
అదే ఇప్పుడు C01 C02 C03 4 దాకా నెంబర్లు ఉన్నాయి.
ఓకే ఓకే సరే.
లోపల పోతే డైరెక్ట్ పోతే సోఫాలు ఉన్నాయి.
ఏముంది?
డైరెక్ట్ వెళ్తే లోపలికి వెళ్తే సోఫా లాగా ఉంది, కిచెన్ ఉంది.
ఓకే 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 కరెక్ట్ అక్కడ.
మనకు డోర్ ఓపెన్ చేయగానే సోఫాలు కిచెన్ సెటప్ ఉంది.
ఓకే ఓకే
రైట్ సైడ్లో టీవీ ఉంది.
ఓకే.
ఓకేనా సార్?
ఓకే
ఓకే, టేబుల్ మీద పెట్టేసినాను ఐటమ్ చూడండి.
ఓకే.
ఓకే సార్, రైట్ మళ్ళా. ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, ఇంట్లో ఎవ్వరు లేరు. డైరెక్ట్ పోయి ఏమంటారు ఆర్డర్ ఇచ్చారు, డెలివరీ చేసినాం, అయిపోయింది. ఇంట్లో ఎవరు లేరు, ఆ టేబుల్ మీద పెట్టేసి వస్తున్నాం. ఆయన ఎక్కడో ఉన్నాడు, ఇక్కడ బుక్ చేసుకున్నాడు, మనం ఇచ్చేసి వెళ్తున్నాం. ఈ రోడ్డు మీద పెట్టి నడిచి వచ్చినాం. చూడండి ఫ్రెండ్స్ ఇండ్లు ఎట్లున్నాయో. మన రేంజ్ టెస్ట్ కూడా అట్లనే ఉన్నది. అలా ఏమంటారు, అటు కొంచెం రోడ్డు ఉంటుంది, లోపలికి రావచ్చు. కాకపోతే నాకు చూపించిన రోడ్ నుంచి బండి లోపలికి రాదు. ఇక్కడ మనం బుక్ అయిపోయాం. బండి బయట పెట్టి ఇంత దూరం నుంచి వచ్చి పెట్టి ఏం చేద్దాము ఫ్రెండ్స్ చెప్పండి. కట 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 లాగా ఉంది మొత్తం, టోటల్ మొత్తం పార్కే అంటారు దీన్ని, ఆ రేంజ్లో ఉంది. అబ్బా మన బండి అయితే చూడండి కొంచెం కనబడుతుంది, అక్కడ ఉంది. అసలు ఇది ఏందన్నట్టు కూడా నాకు అర్థమవుతలేదు. చూద్దాం, అడుగుదాం ఏంటిదని, బయట సెక్యూరిటీని అడిగితే చెప్తారుగా. చూడండి ఇదంతా పార్కే మొత్తం అట్లా ఉంది. కానీ ఇది ఏందో చూడి, ఏందో అడిగి చెప్తాను. ఏరియా అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. అబ్బా ఇప్పటి వరకు మనం 742 రూపీస్ ఎర్న్ చేసినాం. బ్యాటరీ పర్సంటేజ్ 34 చూపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా 64 కిలోమీటర్, ఇంకా 60 కిలోమీటర్స్ పోతుందట. ఇంటికి వెళ్ళిపోవాలి తొందరగా. ఈ ఎంబీఏ కాలేజ్ అంట ఫ్రెండ్స్, కానీ సెక్యూరిటీ నెక్స్ట్ లెవెల్ ఉంది. సెక్యూరిటీ అంటే మరి ఏ లెవెల్ కాలేజో ఇక దాని గురించి మనకు పర్టికులర్గా తెలియదు. కానీ ఇప్పుడు మనం పెట్టింది ఒక స్టూడెంట్ హౌస్లో పెట్టినాం పార్సల్. ఇదంతా మొత్తం ఎంబీఏ కాలేజ్. ఓకే, ఒక క్లారిటీ అయితే ఇచ్చిన నేను అంతే. Indian school of business అట. ఏంటంటే ఫ్రెండ్స్, లకిడి కప్పల నుంచి నీలోఫర్ హాస్పిటల్, అక్కడ నుంచి ఒక లేడీస్ ఎక్కింది, అమ్మాయి డాక్టర్, దిల్సుఖ్నగర్కి, అంటే నేనున్న ఎగ్జాక్ట్ ఏరియాకి తీసుకొచ్చిన, ఆమెను వదిలేసిన. మన బ్యాటరీ పర్సంటేజ్ అయితే ఎంత ఉందంటే 19% ఉంది. 19% ఉంది. పోర్టబుల్ బ్యాటరీ కూడా 17% ఉంది. ఇప్పటి వరకు 1036 కిలోమీటర్లు తిరిగినాం. ఇవాళ మీకు అస్సలు రేంజ్ ఎంత అనేది మీకు ఇవాళ చూపించబోతున్నా ఫ్రెండ్స్. చూడండి మన
సింపుల్ ఎలక్ట్రిక్ స్కూటర్ ఇప్పటి వరకు మనం తిరిగింది అండ్ ఇప్పుడు అక్కడ ఎంత ఉంది అనేది దాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేసి చేస్తే ఇవాళ మొత్తం తిరిగింది వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మనకు చెప్పినాను కదా, ఇంకా 32 కిలోమీటర్లు, 19% బ్యాటరీ ఉన్నది. ఇంటికి పోయేసరికి 15% ఏమో అవుతుంది, ఇంకో 20 కిలోమీటర్లు ఏమో ఉంటుంది. దాన్ని దీన్ని తిరిగింది అండ్ ఇప్పుడు మిగిలింది అన్ని కౌంట్ చేసి ఫైనల్గా వచ్చేదే ఇవాళ రేంజ్ మైలేజ్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంటికి వచ్చినాం అండ్ ఛార్జింగ్ కూడా పెట్టిన. ఇంకో ఇప్పుడైతే 13% ఉంది. మనకు 22 కిలోమీటర్లు వస్తుంది, 13% ఉంది. ఇక్కడ చూడండి, మెయిన్ బ్యాటరీ ఏమో 14% ఉంది, పోర్టబుల్ బ్యాటరీ ఏమో 14% ఉంది. ఈ మెయిన్ ఇక్కడ 1044 తిరిగినాం ఇప్పటి వరకు. 44 అంటే 22 కలపండి, ఇండ్లకు 66 అవుతాయి. ఓకే, మనం ఇప్పుడు ఎంత వచ్చిందో చెప్తాను ఇక. రైట్, ఎక్కుతుంది ఫ్రెండ్స్ ఛార్జింగ్, సౌండ్ వస్తుంది కదా చూడండి. చూడండి ఫ్రెండ్స్, 8 రైడ్లు 831 వచ్చింది. ఇది కరెక్ట్గా క్యాల్కులేషన్ చేస్తే ఎంత వస్తుందో చూద్దాం. ఇవాళ ఇన్సెంటివ్స్ ఏమన్నా వచ్చినాయా? 120 రూపీస్ ఇంకా మనకు రావాలా. 127 ఇన్సెంటివ్స్. ఓకే ఫ్రెండ్స్, నేను రైడ్ స్టార్ట్ చేసినప్పుడు 911 కిలోమీటర్లు అయితే మనకు చూపిస్తుంది ఫ్రెండ్స్. నేను రైడ్ స్టార్ట్ చేసే సమయానికి అండ్ రైడ్ ఎండ్ చేసిన సమయానికి 1044 కిలోమీటర్లు చూపిస్తుంది. ఈ 1044 కిలోమీటర్ల నుంచి 911 తీసేద్దాం. అండ్ ఇక్కడ 22 ఉంది కదా, 13% ఉంది కదా బ్యాటరీ. ఈ 22 కిలోమీటర్స్ కలిపితే మనకి ఎంత వస్తుందో అదే real time simple one electric scooter range. చూడండి
ఫ్రెండ్స్, చూడండి మనది ఇప్పుడు 1044 మైనస్ 911 తీస్తే మనకు 133 వచ్చింది ఫ్రెండ్స్. దీనికి ప్లస్ 22 యాడ్ చేసినాం, టోటల్గా 155 మనకు రియల్ టైం రేంజ్ ఫ్రెండ్స్. నేను మొత్తం గట్టిగా కొడితే
అంటే ఇక గట్టిగా తిరిగితే 155 మనకైతే రియల్ టైం రేంజ్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇది మన సింపుల్ వన్ రియల్ టైం range. మనకు కంపెనీ వాళ్ళు చెప్పేది 248 అని చెప్తారు. అండ్ మనకు ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఇచ్చేది 212 వరకు ఇస్తుంది అంటారు. ఇక చాలా చెప్తారు. కాకపోతే నేను ఈకో మోడ్లో నడిపితే మనకు వచ్చింది మాత్రం 155 రేంజ్ వచ్చింది. ఈకో మోడ్లో నడిపిన ఫ్రెండ్స్, అది ఓన్లీ ఈకో మోడ్ అంటే 40-50 మధ్యలో, 40 నుంచి 50 స్పీడ్ మధ్యలో నడిపితే మనకు 155 అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకో మంచి రైడ్ చేద్దాం. మంచి రైడ్ చేసినప్పుడు ఇంకో ఎక్స్పెరిమెంట్తోని మళ్ళీ వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? అంటే ఇది నేను మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఒక క్లారిటీ అయితే ఇచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చెప్పండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా కొత్త వస్తున్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇది రియల్ టైం రేంజ్ ఫ్రెండ్స్. ఫైనల్గా మనం అంత కష్టపడితే దీని రియల్ టైం రేంజ్ ఎంత అనేది మనకు తెలిసింది. తప్పకుండా ఇప్పటివరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలిసి తప్పదాకా మీ Kirrak Kaka. Tata, bye bye, see you, enjoy.